ఉంటుంది కానీ ఇంకా ఎవరికైనా అక్కడో ఇక్కడో ఎక్కడో తెలియకపోయింటే మాత్రం మన గుర్తు ఫ్యాన్ గుర్తు అక్కడున్నాక చెల్లెమ్మను పసుపు చీర ఎరచీర కట్టుకున్నాక చెల్లెమ్మను మన గుర్తు ఫ్యాన్ తల్లి మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్తా ఉన్నా మన గుర్తు ఫ్యాన్ మీ అందరి చల్లని దీవెనలు దేవుడు దయ ఖచ్చితంగా మళ్ళీ రెండు నెలలు తిరగ మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను అయిపోయింది కాబట్టి ఇంకా రాంపైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు కాబట్టి రాంపైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నారు ఏ పాపం రాని రానీ రాని రాని పా లేని రాని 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 ఏ రానిపో పాపం దా దాదా డ్రామా పోలీసు అన్నదములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా పొదరే ఏం సత్తావు మీ అందరి చల్లని దీవెన్లకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా సెల్ సెల్ ఏదైనా పోలీసు అన్నదమ్ము దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి సరిపోయిందండి సరిపోయి సరిపో చెప్పిన చెప్పినట్టుగా చేసిన మా రాగను ఏ కష్టము రాందని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండు రాందలు జతగట్

ఇదే సభ మీద వేదిక మీద నుంచి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా హఫీజ్ మీ అందరికీ కూడా పరిచయం చేస్తుండే కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా కానీ ఇదే హఫీజ్ను ను రెండేళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా నేను పంపిస్తున్నా నా మనసులో కలుముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి